నమస్తే, welcome to three T T V news. విద్యా వ్యవస్థను నిర్వీర్యం చేసింది గత ప్రభుత్వమని ఎమ్మెల్యే శ్రీ యెన్నం శ్రీనివాస్ రెడ్డి అన్నారు. ప్రభుత్వ పాఠశాలల్లో కానీ కళాశాలలో కానీ చదువుతూ హాస్టల్లో ఉండే విద్యార్థులకు కనీస అవసరాలు కూడా లేవని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఈరోజు సాయంత్రం బీసీ బాలికల హాస్టల్ను పరిశీలించారు. అభివృద్ధి చేశామని జబ్బలు దరుసుకునే నాయకులకు గత పది సంవత్సరాలుగా విద్యార్థుల దిన వ్యవస్థ కనిపించలేదా అని మండిపడ్డారు. విద్యపైన ఇంత నిర్లక్ష్యం చేయడం దారుణమని అన్నారు. విద్యార్థులకు కనీస అవసరాలు తీర్చకుండా ఏమి అభివృద్ధి చేశారని, బీసీ సంక్షేమ హాస్టళ్లలో గత రెండేళ్లుగా బీసీ బాలుర హాస్టల్కి రావాల్సిన రెంట్ కూడా ప్రభుత్వం చెల్లించలేదు అంటే గత ప్రభుత్వ విధానాలు, వ్యవస్థ ఏ విధంగా నాశనమైందో అర్థమవుతుంది అని, త్వరలోనే ప్రభుత్వం స్వంతం భవన నిర్మాణానికి శ్రీకారం చుట్టుతుంది అని హామీ ఇచ్చారు. మంచి వస్తువులతో ఆహ్లాదకరమైన వాతావరణంలో హాస్టల్ భవనాలు నిర్మించి ఇస్తామని అనంతరం బాల బాలికల హాస్టల్ విద్యార్థులకు బెడ్షీట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు శ్రీ హర్షవర్ధన్ రెడ్డి, ప్రవీణ్ కుమార్, ప్రియదర్శిని, నండూరి శ్రీనివాస్, కొండయ్య తదితరులు పాల్గొన్నారు.
పిల్లలు ఇది ఒక రూమ్లో
నాలుగే గీతలు గీసిందా?
కరోనా అప్పుడు సార్ ఇది.
కరోనా అప్పుడు గవర్నమెంట్ హాస్టల్ ఇది.
అంటే రెంట్కుంటున్నాం సార్.
ఎనభై మందికి మరి సరిపోతుందా ఇది?
ఎనభై మంది సార్, నూట రెండు వందల యాభై.
రెండు వందల పైన సార్. కానీ ఇప్పుడు డిగ్రీ వాళ్ళు సెమ్ములు అయిపోయినాయి కదా సార్, ఇంటికి వెళ్ళేసి అన్నమాట.
దీంట్లో
ఇప్పుడు ఉన్నారు ప్రజెంట్ అయితే ఎనభై లేదు సార్.
మీరు ఎస్డబ్ల్యూ అమ్మా?
సార్ వంటలు వంటలు చేసి.
ఎవరు ఎవరు మీరు ఎవరు ఎస్డబ్ల్యూ?
అరే, నువ్వు ఒక్క జగ నిలబడన్నా.
ఇది మళ్ళీ చదవాలి. బీడీ ఉన్నారు ఎవరన్నా?
వీడు వాళ్ళు ఉన్నారా?
అందరు మంచిగా ఉంటారా, కొట్టాడుకుంటారా అప్పుడప్పుడు?
యూనిటీ ఉంటుంది సార్.
సార్ ఇప్పుడు వేసే జాబ్ పదహారు మరి పాప దూరంకి ఎక్కడ ఉంది? గద్వాల. సూపర్ ఇంగ్లీష్
చేసుకోమని చెప్పడం చేయండి. మీ మంచిది అనుకోండి. ఎందుకంటే అమ్మా జాబ్ చేస్తే ఇంకా నీకు మంచి సంబంధం దొరుకుతుంది, మంచిగా చదువుకునే.
నిన్ననే వచ్చి పాప పెళ్లి, ఎమ్మెల్యే పిల్ల చదువుతున్న పిల్ల పెళ్ళి అని ఎనిమిది మంది వచ్చిండ్రు. మీరు రుద్రారంలో పెళ్లి ఉంది సార్, మమ్మల్ని ఇడవమంటే ఇడవలేదు, కూడా పోయారు.
తొందరపడద్దు. చలి పెడుతుందా?
బాగుంది. అరవై పెట్టండి.
ఒకరు డిగ్రీ కాలేజ్ పాప రండి,
లేవండి, వేరే ప్రోగ్రామ్ ఉంది మాకు.
ఒక్కరు రండి.
ఇప్పుడే కదా వచ్చింది.
ఎవరు డైట్ వాళ్ళు, డైట్ వాళ్ళు డైట్
రెండు సంవత్సరాలు
అది కాదు,
చలో ఓకే అమ్మా, సరే ఓకే అమ్మా, గుడ్ లక్. టూ ఇయర్స్ అవుతుంది చేస్తా, అంతే అండి. అదే వచ్చినది మాట్లాడు మాట్లాడు ఫుడ్ చెప్తా.
ఎదురులో ఉన్నట్టు
వీళ్ళకి ఎన్ని బ్యాగులు పడతాయి వీళ్ళకు?
కావాలి, కట్టియాలి. అది ఒక ఏడాది రెండేళ్ళు అవుతుంది. మీరు చదువుకుంటున్నారు కదా.
వార్డెన్ లేదు, వార్డెన్ రాదు. ఇప్పుడు ఇప్పుడు వచ్చేసింది కదా.
ఎన్ని బ్యాగులు పడతాయట రోజు? నెలకి ఎన్ని బ్యాగులు? బోర్డు గీడు ఏం లేదమ్మా, మొత్తం బిల్డింగ్ అంతా జింగేనా? ఎంతమంది పిల్లలు?
బాబు జల్లు కూర్చోండి. వొకేషన్ కాలేజ్ బాయ్స్ కాలేజ్ అరవై ఐదు మంది ఉన్నారు. మనకి ఇవి డెబ్బై ఐదు వచ్చింది. రెండు రెండు వందల యాభై మంది ఉన్నారు. ఓ త్రీ ఫోర్ డేస్ తర్వాత చెప్తాను సార్. అయితే మీకు ఒక చిన్న రిక్వెస్ట్ సార్, డిఎంహెచ్ఓ పాత బిల్డింగ్ ఉంది దాంట్లో ఓన్లీ ఎంప్లాయీస్ వాళ్ళ కోసం ఒక ఒక రూమ్ వాడతారు సార్, ఆధార్ కోసం ఒక రూమ్ ఉంది. అంత పెద్ద బిల్డింగ్ ఖాళీ ఉంది,
డిఎంహెచ్ఓ
ఓల్డ్ కోర్ట్ ఖాళీ ఉంది.
బ్లాంకెట్స్ లేవా తమ్ముడు? లేవా? ఇప్పుడు మహబూబ్ నగర్ అంతకు హన్వాడ కాకుండా బయట నుంచి ఎవరెవరు ఉన్నారు? కొడంగల్.
సారు గుర్తుపట్టినరా? ఎవరు? ఏం పేరు? ఏం పేరు? లేని వాళ్ళు తీసుకోండి.
లోపల.
పిల్లలు ఇది ఒక రూమ్లా
నాలుగే గీతలు గీసిందా
కరోనా అప్పుడు సార్ ఇది.
కరోనా అప్పుడు గవర్నమెంట్ హాస్టల్ ఇది.
అంటే రెంట్కుంటున్నాం సార్.
ఎనభై మందికి మరి సరిపోతుందా ఇది?
ఎనభై మంది సార్, నూట రెండు వందల యాభై
కానీ ఇప్పుడు డిగ్రీ వాళ్ళ సెమ్ములు అయిపోయినాయి కదా సార్, ఇంటికి వెళ్ళేసి అన్నమాట.
దీంట్లో
ఇప్పుడు ఉన్నారు ప్రజెంట్ అయితే ఎనభై మంది.
మీరు ఎస్డబ్ల్యూ అమ్మా?
లేదు సార్, సార్ వంటలు వంటలు చేసి.
ఎవరు ఎవరు మీరు ఎవరు ఎస్డబ్ల్యూ? వద్దు, చేతులు వద్దు.
అరే, నువ్వు ఒక్క జగ నిలబడన్నా.
డిఎస్సి టెట్ క్వాలిఫై అయినా వీళ్ళకు
ఇది మళ్ళీ చదవాలి. వీడియో ఉన్నారా ఎవరన్నా?
వేరే వాళ్ళు ఉన్నారా?
అందరు మంచిగా ఉంటారా, కొట్టాడుకుంటారా అప్పుడప్పుడు?
సార్ ఇప్పుడు వేసే జాబ్ పదహారు అది పాప దూరంకి ఎక్కడ ఉంది? గతంలో సూపర్ ఇంగ్లీష్.
చేసుకోమని చెప్పడం చేయండి, మీ మనసు అనుకోండి. ఎందుకంటే అమ్మా జాబ్ చేస్తే ఇంకా నీకు మంచి సంబంధం దొరుకుతుంది, మంచిగా చదువుకునే.
నిన్ననే వచ్చి పాప పెళ్లి, ఎమ్మెల్యే పిల్ల చదువుతున్న పిల్ల పెళ్ళి అని ఎనిమిది మంది వచ్చిండ్రు. ఇడవమని రుద్రారంలో పెళ్లి ఉంది సార్, మమ్మల్ని ఇడవమంటే ఇడవలేదు, కూడా పోయారు.
తొందరపడద్దు. చలి పెడుతుందా?
తొందర లేవండి, లేవండి, వేరే ప్రోగ్రామ్ ఉంది మాకు.
ఒక డిగ్రీ కాలేజ్ పాప రండి, ఒక్కరు రండి.
ఇప్పుడే కదా.
మీకన్నా ముందు సారే అడుగుతుంటారు, మూడు బిల్డింగ్ చేస్తే ఎట్లుంటుంది?
రెండు సంవత్సరాలు రెండు సంవత్సరాలు అవుతుంది. చలో ఓకే అమ్మా, సరే ఓకే అమ్మా, గుడ్ లక్. టూ ఇయర్స్ అవుతుంది. చేస్తా, చేయండి. అదే అది మాట్లాడు మాట్లాడు ఫుడ్ చెప్తా.
ఎదురులో ఉన్నట్టు
నెలకి ఎన్ని బ్యాగులు పడతాయి వీళ్ళకు?
కావాలి, కట్టియాలి, అది ఏడాది రెండేళ్ళు అవుతుంది. మీరు చదువుకుంటున్నారు కదా.
బ్యాగులు పడతాయట రోజు నెలకి ఎన్ని
అందరికీ నమస్కారాలు. Myself Gayatri from B C hostel. I'm studying DIET, Government DIET College, D L diploma in elementary education. And now I want to set శ్రీకృష్ణదేవరాయల కరమరదగు కీర్తి వెలయు కరిబిరి గిరిబిరి కర్ కరిబిరి గిరి గిరిబిరి కరిబిత్తి గిరిబిత్తి రంగ కమనీయంబవు. శ్రీకృష్ణదేవరాయలు కీర్తి ఎలాగైతే ఆయన కీర్తి బాగా చాలా గొప్పగా అందరికీ తెలియ తెలిసి అజరామరంగా ఉందో, అలాగే శ్రీనివాస్ రెడ్డి గారి కీర్తి కూడా బాగా అందరికీ అజరామరంగా కొనసాగాలని కోరుకుంటూ, ఈరోజు ఆయన మాకు బ్లాంకెట్స్ సప్లై చేశారు. అలాగే నెక్స్ట్ మాకు బిల్డింగ్ కూడా తీర్ కొత్త బిల్డింగ్ కూడా శాంక్షన్ చేస్తారని కోరుకుంటున్నాము. ధన్యవాదాలు.
Okay sir. Mahabub Nagar district head క్వార్టర్లో ఉన్న వొకేషనల్ జూనియర్ కాలేజ్ ఈరోజు విజిట్ చేయడం జరిగింది. దాదాపు వెయ్యి మంది గర్ల్స్ బాయ్స్ అక్కడ వొకేషనల్ ట్రైనింగ్ తీసుకుంటూ ఉన్నారు. దాదాపుగా ఒక ట్వంటీ సిక్స్ కోర్సెస్ అక్కడ చేస్తున్నారు. చాలా అద్భుతంగా అక్కడ లెక్చరర్స్ కానీ టీచర్స్ కానీ వాళ్ళకు చెప్తా ఉన్నారు. స్కిల్ డెవలప్మెంట్కు ఇంతకంటే మంచి ఉదాహరణ లేదు. ఆ కాలేజీ కూడా గత ప్రభుత్వంలో ఎలాంటి అదనపు సౌకర్యం రాలేదు. అది చూసి బాధేసింది. స్కిల్ డెవలప్మెంట్ అని చెప్పి కేంద్రం రాష్ట్ర ప్రభుత్వం కోట్ల రూపాయలు ఖర్చు పెడతా ఉంది. కానీ ఇక్కడ వెనకబడ్డ మహబూబ్ నగర్ జిల్లాలో పేద ఇంటి నుంచి వచ్చిన అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ ఒక ధైర్యంతో మామూలు కోర్సెస్ కాకుండా skill development courses, vocational courses చేయడానికి ముందుకొచ్చిండ్రు. వాళ్లకు తగినంత సపోర్ట్ చేయాల్సిన బాధ్యత ప్రభుత్వాన్ని. కానీ అభివృద్ధి చేసినాం అభివృద్ధి చేసినామని చెప్పి పది సంవత్సరాలు తెలంగాణ స్వరూపాన్నే మార్చిమని గొప్పలు చెప్పుకునే గత ప్రభుత్వ నాయకులు కానీ మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ అక్కడ ఉన్న పరిస్థితిని చూసి ఒకసారి సిగ్గుతో తలదించుకోవాలి. మనకు మహబూబ్ నగర్కే తలమానికంగా ఉండి ఇంతమంది స్కిల్డ్ వర్క్ ఫోర్స్ను తయారు చేస్తున్న ఆ కాలేజీను ఇప్పటిదాకా పట్టించుకున్న పాపాన పోలే.
ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ముఖ్యమంత్రి గారి దృష్టికి, తర్వాత ఉన్నతాధికారుల దృష్టికి తీసుకుపోతాం. దాన్ని ఏ గ్రేడ్ వొకేషనల్ జూనియర్ కాలేజీగా బెస్ట్ ఫెసిలిటీస్ తోటి రాబోయే రెండు మూడు సంవత్సరాల్లో దాన్ని తీర్చిదిద్దుతాం. రాష్ట్రంలోనే తలమానికంగా మా Mahabub Nagar vocational junior college ఉండేటట్టుగా మేమందరం కూడా కృషి చేస్తాం. అలాగే అమ్మాయిలు హాస్టల్స్లో ఉంటా ఉన్నారు. వాళ్ళ బాధలు విని హాస్టల్ను ప్రత్యక్షంగా చూడడానికి వచ్చాను. ఇక్కడ మహబూబ్ నగర్లో B C hostel, women's B C hostel పరిస్థితి, ఒక్కొక్క రూమ్లో పది పది మంది పడుకుంటా ఉన్నారు. మరి గతంలో మేము అది చేసినాం, ఇది చేసినాం, అభివృద్ధి చేసినాం అంటే ఒకసారి ఇక్కడికి వచ్చి చూడాలి ఎంత దయనీయమైన పరిస్థితిలో ఉన్నారు. ఈ పది సంవత్సరాల్లో వాళ్ళ కోసం ఒక ప్రత్యేకమైన హాస్టల్ బిల్డింగ్ కట్టాలి అన్న సోయి కూడా వీళ్ళకి రాలేదు అంటే ఎంత అంధకారంలో వాళ్ళు రాజ్యం చేసిండ్రు, ఎటువంటి ఆలోచనతోటి వాడు పరిపాలన సాగించినారు అర్థమవుతా ఉంది. వాళ్లకు చలికి బ్లాంకెట్స్ కూడా లేకుంటే మేము స్పాన్సర్స్ వచ్చి వాళ్ళు బ్లాంకెట్స్ ఇప్పించినాం ఈరోజే. ఖచ్చితంగా వాళ్ళకు అన్ని వసతులు కల్పిస్తాం. త్వరలోనే మనకు బిల్డింగ్ కట్టడానికి టైం పడుతుంది కాబట్టి మనకు అవకాశం ఉంటే వేరే మంచి బిల్డింగ్ ఎక్కడన్నా పట్టణంలోనే దొరికితే అక్కడికి షిఫ్ట్ చేయమని కూడా సోషల్ వెల్ఫేర్ అధికారులకు నేను చెప్తా. Hundred percent they deserve better hostels, better education. అది మన కనీస బాధ్యత ఆ పిల్లలకి ఇవ్వాల్సింది. గతంలో వాళ్ళు ఫెయిల్ అయినరు, కానీ ఖచ్చితంగా మా కాంగ్రెస్ ప్రభుత్వం, నేను కానీ ఇక్కడ ఎమ్మెల్యేగా వాళ్ళకు అన్ని రకాలుగా బెస్ట్ ఫెసిలిటీస్ ఇచ్చినప్పుడే నేను ఎమ్మెల్యేగా నా పదవికి న్యాయం చేసినట్టు అవుతుంది. కాబట్టి ఖచ్చి కంటిన్యూస్గా మానిటర్ చేస్తాం. మాతో పాటు హర్షవర్ధన్ రెడ్డి గారు వారు కూడా దీన్ని మానిటర్ చేస్తారు. తర్వాత దీనికి కావాల్సిన అన్ని వసతులను కూడా వొకేషనల్ జూనియర్ కాలేజ్ కావచ్చు, మహబూబ్ నగర్లో ఉన్న ఎస్సీ బీసీ హాస్టల్స్ బాయ్స్ కావచ్చు, గర్ల్స్ కావచ్చు, వాటిని అప్గ్రేడ్ చేసి అతి త్వరలో వాళ్ళకు సొంత భవనాలు వచ్చేటట్టుగా ఖచ్చితంగా మేము వెంటబడి, అధికారుల వెంటబడి, ప్రభుత్వం వెంటబడి నిధులు తీసుకొచ్చి డెవలప్ చేస్తామని చెప్పి మేము ఈరోజు తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలో వొకేషనల్ ఇంటర్ కాలేజీకి ముఖ్య అతిథిగా ఇచ్చేసినటువంటి మా స్థానిక ఎమ్మెల్యే, తెలంగాణ ఉద్యమకారుడు యెన్నం శ్రీనివాసరెడ్డి గారు అక్కడికి ఒక ప్రోగ్రాం నిమిత్తమై వచ్చి పది నిమిషాల్లో ప్రోగ్రాం అయిపోగొట్టుకోవాలి వాస్తవంగా ఉన్న షెడ్యూల్ ప్రకారం. కానీ అక్కడికి వచ్చి వేలాది మంది బీద విద్యార్థులను ఈ టెక్నికల్ ఎడ్యుకేషన్ ఏదైతే ఉందో వృత్తి విద్యా కోర్సు, దానికి సంబంధించి పిల్లలతో ఇంటరాక్ట్ అయ్యి పిల్లలు చెప్పినటువంటి పడుతున్న బాధలను విని చెలించి ఒక ఐదు గంటల లోపలనే విస్తృతంగా మళ్ళీ ఈ రెండు హాస్టల్స్ను విజిట్ చేసి గొప్ప మానవత్వాన్ని చాటుకున్నటువంటి యెన్నం శ్రీనివాసరెడ్డి గారికి నేను నిజంగానే హ్యాట్స్ ఆఫ్ చెప్తా ఉన్నా.
ఎందుకంటే నేను కూడా ఎనభై ఆరు నుంచి నాకు రాజకీయాలు తెలుసు, విద్యార్థి ఉద్యమ నాయకుడిని, ఉపాధ్యాయ ఉద్యమ నాయకుడిని, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ నాయకుడిని. కానీ ఎవరు కూడా ఇంత వేగంగా పిల్లల కోసం చెల్లించిన నాయకుడిని నేను చూడలే. నేను అందుకే ఇట్లా సపరేట్గా మాట్లాడుతూ ఉన్నా. పన్నెండు ఒకటి మధ్యన అమ్మాయిలు లేచి మాకు హాస్టల్లో కప్పుకోవడానికి దుప్పట్లు లేవు సార్ అంటే వెంటనే ఇప్పుడు అక్కడ అమ్మాయిల హాస్టల్లో దుప్పట్లు పంచి రావడం జరిగింది. మీకు కూడా చలికాలంలో ఉండే బాధను ఓ కన్న తండ్రి కూడా చెల్లించడేమో ఇంత తొందరగా మన ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి గారు చెల్లించిండ్రు. ఇవాళ అదే వొకేషనల్ జూనియర్ కాలేజీలో బోర్ రిపేర్కు ఉందంటే వెంటనే అక్కడ రిపేర్ పనులు చేయించి అక్కడ వాటరు ఫెసిలిటీని కల్పించి, టాయిలెట్స్ ఉన్నాయి కానీ నీళ్లు ఉన్నాయి కానీ వాడడానికి శుభ్రంగా లేవని తెలిసి తన సొంత ఖర్చులతో స్కావెంజర్లను కూడా ఏర్పాటు చేసి అక్కడ బిల్డింగ్ వచ్చే అకాడమిక్ ఇయర్ వరకు ప్రారంభం చేసే విధంగా స్వయంగా బిల్డింగ్ అంతా కలియతిరిగినటువంటి యెన్నం శ్రీనివాసరెడ్డి అన్న నేను నిజంగా శిరస్సు వంచి సెల్యూట్ కొడతా ఉన్నా. అన్న మీరు ఈ విధంగానే, ఎందుకంటే చదువుపై వారుకున్న శ్రద్ధకు ఒక ఉదాహరణ. ఎవరైనా బర్త్డేలు అయితే మనం గతంలో చూసినాం, రోడ్డు అంతా స్తంభింపజేసి గజమాలలు వేసుకొని ఫ్లెక్సీలు కట్టుకున్న లీడర్లను చూసినాం మనం ఇక్కడే. కానీ ఆయన బర్త్డే మొన్న జరిగింది మూడవ తారీఖు. ఆయన ఏం చెప్పిండు తెలుసా? నాకు పుస్తకాలు ఇవ్వండి, నోట్ పుస్తకాలు ఇవ్వండి, చదువుకోవడానికి విద్యార్థులకు పనికొస్తాయి, రాసుకోవడానికి విద్యార్థులకు పనికొస్తాయని తను జమ చేసిన నోట్ పుస్తకాలన్నీ రేపు పదిహేడవ తారీఖు వరకు సెలవులు ఉన్నాయి, పద్దెనిమిదవ తారీఖు నుంచి చాతనైనంత మేరకు తక్కువ పడితే ఇంకొన్ని కూడా ప్రోగు చేసి ప్రతి విద్యార్థికి అందే విధంగా మన గౌరవ ఎమ్మెల్యే గారు ఈరోజు ముందుకు పోతా ఉన్నారు. నిజంగా నా బీద విద్యార్థుల పట్ల మీరు చూపించిన ఈ చలనం అనేది మానవత్వం మీలో ఉందని రుజువు చేస్తుంది. ఎందుకంటే మీరు చేస్తే ఇంకొక పని చేస్తే ఎక్కువ ప్రచారం వస్తుంది మీకు. ఈ నలుగురు పిల్లల మధ్య ఉంటే మీకు ప్రచారం రాదు. కానీ మీరు మానవత్వం చాటుకున్నారు. మా బీద విద్యార్థుల తరపున మీకు నిజంగానే నేను సెల్యూట్ చేస్తూ ఉన్నా. Thank you.
నేర్చుకోవాలా, కంప్యూటర్ స్కిల్సా లేకుంటే ఇంకేదైనా గవర్నమెంట్ అన్ని రకాలుగా సహాయం చేస్తుంది. మీరు రేపు బయటికి వెళ్తే మీ కాళ్ళ మీద మీరు నిలబడడానికి ఏమేం కావాలో అన్నీ కూడా ఉచితంగా ప్రభుత్వం నేర్పించడానికి ఎన్నో పథకాలు పెట్టింది. మీరు దాని మీద కొద్దిగా దృష్టి పెట్టి, ఇక్కడ వొకేషనల్ జూనియర్ కాలేజ్ కూడా ఇక్కడ ఉంది, అట్లా లేబర్ డిపార్ట్మెంట్ కూడా చాలా స్కిల్స్ ఆన్లైన్లో కూడా మీకు సర్టిఫికేషన్ కోర్సెస్ ఉంటాయి. ఇవేవి కూడా మీకు ఖర్చుతో కూడింది కాదు, రూపాయి కట్టక్కర్లే. నాక్ ఉంది, నేషనల్ అకాడమీ ఆఫ్ కన్స్ట్రక్షన్ తరఫున భవన నిర్మాణ కార్మికుల పిల్లలు ఎవరైనా ఉంటే వాళ్లకు నేర్పిస్తారు. ఇట్లా బీసీ ఎస్సీ ఎస్టీ పిల్లలు కూడా ఏదైనా కోర్స్ నేర్చుకోవాలంటే కూడా ప్రభుత్వం ఎటువంటి ఖర్చు లేకుండా కూడా ఇస్తుంది. మీరు ఒకటే ఆన్లైన్లో గూగుల్లో సెర్చ్ చేసుకొని మీకు తెలుసు మీకు ఇంజనీరింగ్ సీట్ వస్తుందో లేదో మీకు అర్థమైపోతుంది కదా.
ఒకవేళ వస్తుంది అన్న నమ్మకం ఉన్న వాళ్ళు దాన్ని గట్టిగా చదవాలి, తెచ్చుకోవాలి. కాదు అన్నప్పుడు మీరు ఇటువంటి స్కిల్స్ అన్నీ కూడా ఇంటర్మీడియట్లో, డిగ్రీలో ఉన్నప్పుడు మీరు నేర్చుకుంటే డిగ్రీ తర్వాత మీరు బయటికి పోయినప్పుడు మీకు ఎక్కడైనా మీకు ఉద్యోగం దొరుకుతుంది. ఏది లేకుంటే ఇంగ్లీష్ స్పీకింగ్ స్కిల్స్, లేదా డాటా ఎంట్రీ ఆపరేషన్ స్కిల్స్, లేదా ఇంకేదైనా ఇటువంటిదే, లేదా ఎలక్ట్రికల్ వైరింగు, ఏదైనా ఒకటి ఒక నైపుణ్యం తీసుకొనే మీరు బయటికి పోవాలి. అప్పుడు మీకు షాప్ కానీ, సేల్స్ ఉద్యోగం కానీ, లేకుంటే షాప్ ఫ్లోర్ అంటే రేపు కంపెనీలలో ఉద్యోగాలు కానీ ఈజీగా దొరుకుతాయి. ఏది లేకుండా చదివినామా చదివినామా అని చెప్పి టైంపాస్ చేసుకొని వచ్చి ఇక్కడ కూర్చొని హాస్టల్లో మనకు అన్నీ దొరుకుతున్నాయి కాబట్టి సర్టిఫికేట్ తీసుకొని బయటికి పోతే మీకు ఎవ్వరు కూడా ఉద్యోగాలు ఇయ్యరు. గవర్నమెంట్ ఉద్యోగం రావాలంటే కాంపిటీషన్లో ఎగ్జామ్ రాయాలి, అందరికీ రాదు. ఒక వంద మంది రాస్తే ఇరవై మందికే ఉద్యోగాలు వస్తాయి. అక్కడ మనం వెనకబడతాం. ప్రైవేట్లో మనం పోయి ఉద్యోగం చేయమంటే ప్రైవేట్ ఉద్యోగస్తులు ఎవరికైనా పనిలో పెట్టుకుంటే ఆయన బెస్ట్ ఉద్యోగం, ఆయనకున్న క్వాలిఫికేషన్స్ ఏంది, ఆయన నా పని చేయగలుగుతాడా లేదా అని చెప్పి ఆలోచన చేసి వంద మంది అప్లై చేసుకుంటే ఒక ఐదారు మందికి మాత్రమే ఉద్యోగం ఇస్తారు. కాబట్టి మనం ఆ పది మందిలో ఇరవై మందిలో ఉండాలి. ఉండాలంటే ఇదే టైము మనం ఖచ్చితంగా ఆటపాటలు ఉంటాయి, సినిమాలు ఉంటాయి, దోస్తులు ఉంటారు, అన్నీ ఉంటాయి. కానీ వాటన్నిటిని కూడా అవి ఎంజాయ్ చేసుకుంటూ మీరు రేపు భవిష్యత్తులో మేము ఎట్లా కాళ్ళ మీద నిలబడతాం, మీకు ఇంట్రెస్ట్ ఉన్న సబ్జెక్ట్ ఏంది, ఏం చేసుకుంటే మనకు వస్తాయి. అగ్రికల్చర్ ఇంట్రెస్ట్ ఉంటే అగ్రికల్చర్ సంబంధించినవి చాలా ఉన్నాయి. డైరీ ఇంట్రెస్ట్ ఉంటే డైరీకి సంబంధించిన స్కిల్స్ చాలా చేసుకోవచ్చు. పౌల్ట్రీ అయితే పౌల్ట్రీ. ఇట్లా మీకు ఏ వృత్తిలో నైపుణ్యం ఉంది అనిపిస్తుందో, లేదు మీ తల్లిదండ్రులు ఏ వృత్తిలో తరతరాలుగా ఉన్నారో దాని మీద మీకు ఇంట్రెస్ట్ ఉన్నా అవన్నీ కూడా మొదలే ప్లాన్ ప్రకారంగా చేసుకోవాలి. తర్వాత మీ అందరికీ కూడా భవిష్యత్తులో కెరీర్ అండ్ గైడెన్స్ కూడా ఇక్కడ తెచ్చి వాళ్ళు చెప్పే ఏర్పాటు చేస్తాం. మీరు చెప్తారు కదా మీ దాంట్లో అంటే హర్షన్న ఎవరైనా చేసే వాళ్ళను ఖచ్చితంగా రెండు నెలలకో మూడు నెలలకో ఒకసారి కూర్చోబెట్టి ఇక్కడ వాళ్ళకు లైఫ్లో ఏమేమి ఉంటాయి, ఏమేమి చేయొచ్చు అని ప్రజెంటేషన్ పీపీటీ ద్వారా ఇచ్చే ఏర్పాటు మనం అందరం కలిసి చేద్దాం.
చెప్తారు సార్.
ఉన్నారు ఇంపాక్ట్ గంపగోవర్ధన్
ఇంపాక్ట్
అంటే మనకు ఎవరి స్కిల్ ఏంది, ఏమేం చేయొచ్చు, ఎక్కడ మనం ఏం నేర్చుకుంటే బయట పోతే ఏం ఉద్యోగం వస్తుంది, లేదా సొంతంగా మొబైల్స్ రిపేరింగ్ షాప్స్ పెట్టుకోవాలన్నా ఏది పెట్టుకోవాలన్నా కూడా మీరు ఆ సర్టిఫికేట్ తీసుకుంటే బ్యాంక్స్ మీకు స్పాన్సర్ చేసి మీకు లోన్లు అనేక సిద్ధంగా ఉన్నాయి.
ఆర్టీ ఆర్టీ
సో అన్నిటికంటే మనం ముఖ్యంగా ఏం చేయాలి ఇప్పుడు, మీ టెక్స్ట్ బుక్స్తో పాటు స్కిల్ డెవలప్మెంట్ ఎట్లా చేయాలి, ఏం చేయాలి, ఏం సర్టిఫికేట్ చేయాలి, ఏం కోర్సు చేయాలి మీరు మీరు ఆలోచించుకోవాలి. ఫ్రెండ్స్ అందరు కూర్చొని ఈ సినిమా ఆ సినిమా గురించి మాట్లాడుతూ ఇవి కూడా మాట్లాడుకోవాలి, అంతే కదా. ప్రభాస్ సినిమా బాగుందా, జూనియర్ ఎన్టీఆర్ బాగుందా మాట్లాడుకోవాలి. దాంతోపాటు అరే మనం ఏం చేస్తే బాగుంటుంది, రేపు భవిష్యత్తులో ఏం ఉద్యోగాలు ఉన్నాయి, మనకి ఏమొచ్చు, మనం ఏం నేర్చుకోవాలి, ఏం నేర్చుకోవాలంటే ఎక్కడ నేర్చుకోవాలి, ఎవరి దగ్గర మనం నేర్చుకోవాలి, ఏ ఇన్స్టిట్యూట్లో మనకు ఫ్రీగా వస్తుంది, ఏ ఇన్స్టిట్యూట్లో స్టైఫండ్ ఇస్తారు, ఏం నేర్పిస్తారు, ఇవన్నీ కూడా మీరు అవగాహన పెంచుకోవాలి.
మీరు అప్పుడప్పుడు గూగుల్ చేసుకోవాలి. నాకు సిస్టమ్స్ ఉన్నాయమ్మా ఇక్కడ?
లేవు sir.
System systems నా తరఫున ఇక్కడ పంపిస్తా, under lock and key.
Okay sir. Okay okay thank you sir.
అంటే వాళ్ళు మళ్ళీ ఇంటర్ ఇంటర్నెట్ పోయి ఇంకేమేమో చూడకుండా ఖచ్చితంగా ఇటువంటివి చదువుకు సంబంధించిన అంశాలు వాళ్ళు నేర్చుకునేటట్టు, బ్రౌజ్ చేసుకునేటట్టు, తెలుసుకునేటట్టు.
లేదు లేదు సార్.
రెండు సిస్టమ్స్ రూమ్ ఉందా ఒకటి స్పెషల్గా ఏమన్నా?
సరే సార్. ఉంది సార్, ఆఫీస్ రూమ్లో పెట్టించి వాళ్ళకి.
రెండు సిస్టమ్స్ విత్ డెస్క్ నేను ఒక వారం రోజుల్లో మీకు ఏర్పాటు చేయిస్తా.
సరే.
ఆ పిల్లలను ప్రపంచంతో పోటీ పడే విధంగా నాలెడ్జ్ అన్న వాళ్ళకి రావాలి, మేము ఏం చేయాలని దానికోసం మా వంతు ప్రయత్నం మేము.